శ్రీ గురుదత్త, జై గురుదత్త. దత్తక్షేత్రం ముక్కెళ్ళపాడు గ్రామం, నూజెండ్ల మండలం, పల్నాడు జిల్లా. ఈరోజు మనం ఈ వీడియోలో వచ్చేసి దత్తక్షేత్రంలో జరిగే ఏమేం పనులు ఈరోజు జరుగుతున్నాయి అనే దాని గురించి అయితే ఈ వీడియోలో అయితే ఒకసారి అయితే చూద్దాం. అదేవిధంగా అందరికీ ఒక మనవి ఏంటంటే, మన దత్తక్షేత్రంలో జరిగే ప్రతి పని ఏదైతే సిద్ధాంతి గారు వచ్చిన పనులు కావచ్చు, అదేవిధంగా తరువాత ముగ్గు గీసిన పనులు కావచ్చు, పిల్లల గుంతలు కావచ్చు, ఇవన్నీ అయితే మన దత్తక్షేత్ర ఛానల్లో అయితే ఉన్నాయి. ఒక్కసారి అయితే అందరూ ఓపెన్ చేసి అయితే చూడండి తప్పకుండా అయితే ప్రతి ఒక్కరూ. ఇప్పుడు మనం ఈరోజు వచ్చేసి మనకి నిన్నటి వీడియోలో అయితే చూశారు కదా, అంతా 20 పిల్లర్లకు సంబంధించి బీమ్ లెవెల్ అయితే వేశారు కదా. అయితే ఈరోజు ఏంటంటే ఆ బీమ్కి ఏంటంటే నేల బీములు అంటారు వీటిని, అంటే నేలపైన వేసే బీమ్స్. ఈ బీమ్స్కి ఏంటంటే ఐరన్కి సంబంధించిన బుట్టలు అయితే నేల బీములకైతే అల్లడం అయితే జరిగింది. ఈ 20 పిల్లర్లకు సంబంధించి మొత్తం అల్లడం అయితే జరిగింది. చూసారా, ఇదిగోండి, ఇది ఈ గోడలోకి మనకు వెనక ప్రహరీ గోడకైతే ఈ యొక్క ఏదైతే ఉందో ఈ బీమ్, నేల బీమ్ అంటాము వీటిని అయితే ప్రహరీ గోడలోకి అయితే వేశారు. వీళ్ళంతా మేస్త్రులు అండి. ఈయన కూడా ఒక వెంకటేశ్వర మేస్త్రి, ఈయన కూడా. వీళ్ళు ఏంటంటే మనకి రేపు జరగబోయే దానికోసం అయితే ఈరోజు ఏంటంటే ఐరన్ వర్క్ వాళ్ళు మేస్త్రులు అయితే వచ్చి దీన్నైతే ఎక్కడ ఎలా కట్టాలి అనేది, ఎక్కడెక్కడ అనేది కొలతలు అవన్నీ చెక్ చేసుకొని వీళ్ళైతే రాడ్ బిల్డింగ్ వర్క్ వాళ్ళండి, ఐరన్ పని వాళ్ళు. వీళ్ళే ఇక్కడ ఈ యొక్క నేల భీములను అయితే అల్లడం అయితే జరుగుతుంది వీళ్ళే. సో ఇది మెయిన్ గర్భాలయం, స్వామివారి యొక్క ఆలయం. ఈ ఆలయం మన పక్క వైపు మనకి వచ్చేసి ఇది చూస్తున్నారు కదా, ఇవి మనకి మెయిన్. ఇవి మనకి దాదాపు మనకి పొడవు వచ్చేసి వేసారు. ఇప్పుడు మనకు వచ్చేసి ఈ నేల భీములు వచ్చేసి పొడవుగా వేసారు కదా, అడ్డం కూడా వేస్తున్నారు. చూసారు, ఇవి అడ్డం వేస్తున్నారు ఇప్పుడు. ఇవి మనకి ఏంటంటే దాదాపు 20 పిల్లర్లు కదా, ఒక్కొక్క లైన్లో వచ్చేసి 5 పిల్లర్లు అయితే ఉన్నాయి. ఈ 5 పిల్లర్లకు సంబంధించి మొత్తం అయితే అయిపోయాయి, నేల మట్టం అయితే అయిపోయాయి కాబట్టి నేల భీములు అయితే వేస్తూ ఉన్నారు. చూసారు కదా, ఇదంతా దత్తక్షేత్రంలో జరిగే ప్రతి పనిని అయితే ప్రతిరోజు అయితే మీ ముందుకైతే వీడియో రూపంలో అయితే తీసుకురావడం అయితే జరుగుతుంది. ఇక్కడ ఏ పనులు ఎంతవరకు జరుగుతున్నాయి అనేది మీరు ఎక్కడ ఉన్నా సరే ఈ వీడియోలు మీకు అందుబాటులోకి అయితే వస్తూ ఉంటాయి. మన దత్తక్షేత్రానికి సంబంధించిన ఛానల్ అయితే ఎవరైనా చూడని వాళ్ళైతే మిగతా వీడియోలు కూడా ఒకసారి అయితే చూడండి. మన దత్తక్షేత్రం త్వరగా పూర్తవ్వాలంటే మీ సహాయం, మీ సాయం, మీ సేవ ఎంతో అవసరం. మీరు ప్రేమతో చేసే విరాళం ఈ క్షేత్రానికి త్వరగా నిర్మాణం పూర్తయ్యేలా ముందుకు తీసుకెళ్తుంది. శ్రీ గురుదత్త, జై గురుదత్త.